హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది అండ్ మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, తను మార్నింగ్ టైంలో ఏం ఆలోచిస్తున్నారనమాట. సో అది చూస్తాం, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఓకే, మీ పర్సన్ ఓకే ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు వారి లైఫ్లో ఏం జరగబోతుంది వారికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది? వావ్, సూపర్ అండి. మార్నింగ్ టైంలో మీకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈరోజు టెన్ ఆఫ్ కప్స్ అంటే ఈరోజు కొంతమంది మీరు మీ పర్సన్తో చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్తో ఆర్ మీ కిడ్స్తో అండ్ మీ ఫ్యామిలీతో ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ కొంతమంది మాత్రం మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉన్న మెమరీస్ ఏదైతే ఉన్నాయో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తా అండ్ మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నారో ఆ పర్సన్తో అవి మీరు మళ్ళీ గుర్తుకు తెచ్చుకొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారనమాట. ఓకే, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. ఓకే, తన జ్ఞాపకాలు మీకు ఈరోజు చాలా వెంటాడతాయండి. మీ పర్సన్ జ్ఞాపకాలు చాలా గుర్తుకొస్తాయన్నమాట. తను మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీకు ఈరోజు చాలా గుర్తొస్తారు అండ్ తనని చాలా మిస్ అవుతూ ఉంటారనమాట ఈరోజు. అండ్ యూనివర్స్ మీకు ఏదో గిఫ్ట్ కూడా సెండ్ చేస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇంకొక ఆప్షన్ అనమాట అది. ఓకే, కానీ మీరు దాన్ని పట్టించుకోవడం లేదు. సో మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. తన గురించి ఆలోచిస్తా తనని మిస్ అవుతూ ఉంటారనమాట. ఓకే, ఏదో మీ మనసుకి లోన్లీ ఫీలింగ్ అనమాట. కొంతమందికి మాత్రమే ఇది, కొంతమందికి మాత్రం మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉంటారండి. ఈరోజు ఈ పర్సన్ మీ లైఫ్లో ఎప్పుడెప్పుడు వస్తారు, సో వారి మీద మీరు ఎప్పుడు ప్రేమను చూపించాలి అంటే మీ మనసులో ఎంత ప్రేమ ఉందో అదంతా ఈ పర్సన్ ముందు అసలు ఎప్పుడు చూపించాలి, ఈ పర్సన్ మిమ్మల్ని తొందరగా అర్థం చేసుకొని మీ లైఫ్లో వస్తే బాగుండు అనే విధంగా తన గురించి మీరు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి ఈ పర్సన్ గురించి ఈరోజు. And next message, వావ్, సూపర్ అండి. ఈరోజు మీ లైఫ్లో కొంతమందికి మీ పర్సన్ వస్తున్నారండి. హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారు. వీరు మీ పాస్ట్ పర్సన్ అనమాట. కొంతమందికి కొంతమందికి ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ కూడా అయి ఉంటుంది. అండ్ కొంతమందికి మీరు సింగిల్ అనుకుంటే ఈరోజు మీ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుందండి. సో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. ఓకే, అండ్ మీ మీద ఎవరో పొసెసివ్నెస్తో ఉంటారండి. మీరంటే పడని వ్యక్తి ఈరోజు మీ మీద చాలా పొసెసివ్ ఉంటారనమాట. వారెవరో మీ మనసుకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, సో వారిని మీరు దూరం పెట్టేసేయండి. ఓకేనా? స్టక్ అయిపోతారు చాలామంది. ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కాదు. రెండు అడుగులు ముందుకి నాలుగు అడుగులు వెనకకి వేస్తూ ఉంటారనమాట. ఏం వర్క్ చేయాలో అర్థం కాదు, అలాగనమాట. ఓకే, ఈ పర్సన్ని ఈరోజు మీరు చాలా స్పై చేస్తూ ఉంటారండి. మీ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ని ఈరోజు తనని మీరు చాలా గమనిస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ మెసేజ్ ఏంటి? ఈరోజు మీరు చాలామంది చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. అండ్ మీరు ఏదో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు కానీ తీసుకోలేకపోతున్నారండి. ఓకే, మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో దాని వలన లాభం ఉంటుందా లేదా లాస్ ఉంటుందా, పర్సన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఏదైనా సరే మీరు ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారో అది తీసుకోండి, అది మీకు మంచిదే అండి. కాకపో కాకపోతే మీరు స్టక్ అయిపోతున్నారనమాట. మీకు భయం వేస్తుంది ఆ నిర్ణయం తీసుకోవడానికి. కానీ మీరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో బాధపడినా ఫ్యూచర్లో వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, రీయూనియన్ అవుతుంది. అండ్ మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ అనేది ఉందన్నమాట. ఓకే, ఈ రీడింగ్ చూసిన వారికి యూనివర్స్ బ్లెస్సింగ్ ఉందండి మీ మీద. అండ్ ఈరోజు మీరు చాలా మంచి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారండి. చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది కదా, సో మీరు చాలామంది మీరు హ్యాపీగా ఉండే విధంగా మీరు మంచి ఆఫర్ అనేది మీరు మీ పర్సన్ అయితే పర్సన్ గురించి చూస్తున్న వారికి మీ పర్సన్ కాల్ చేయడము అండ్ ఫ్యామిలీ ఆర్ కెరియర్ గురించి ఎదురు చూసే వారికి మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగా మంచి గుడ్ న్యూస్ మీరు రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడు మనం యూనివర్స్ మెసేజ్ చూస్తాం. యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు మార్నింగ్ టైంలో? మీకు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు యూనివర్స్? ఈ టూ కార్డ్స్ వచ్చాయి, తీసుకుందాం. వావ్, త్రీ కార్డ్స్ అండి. యూనివర్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు అంటే మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు చాలా ఆలోచిస్తున్నారు కదా, సో మీరు ఎంతైతే ఆలోచిస్తున్నారో దాని దానిని మీరు పొందే తీరుతారండి. ఇక్కడ మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. మీ జీవితం కొత్తగా స్టార్ట్ అవుతుంది అని చెప్పచ్చు. ఓకే, the hanged man అంటే వారు ఏదైతే ఆలోచిస్తారో చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒకే ఆలోచన గురించి ఆ ఆలోచనలో వారు కూరుకుపోతారండి. దాన్ని మీరు దాన్ని మళ్ళీ వారు సాధించి తీరుతారనమాట. ఓకే, సేమ్ మీరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఇదే ఆలోచనలో ఉన్నారు. చాలామంది ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో దాన్ని మీరు తప్పకుండా సాధించి తీరుతారండి. వారి పర్సన్ అయినా కెరియర్ అయినా ఏదైనా ఉండొచ్చు, సక్సెస్ అవుతారనమాట దాంట్లోకి. చాలామందికి ఇక్కడ రీకన్సిలేషన్ అవుతుంది. మీ పర్సన్ దగ్గర నుంచి మీరు చాలామంది కాల్ని రిసీవ్ చేసుకుంటారనమాట. మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు అని చెప్పొచ్చు. మీ పర్సన్ మీకు కాల్ చేస్తే మార్నింగ్ టు నైట్ వరకు ప్లీజ్ నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూస్తాం. మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? కార్నకోపియా మీ పర్సన్కి అన్ని విధాలుగా సమృద్ధిగా ఉంది. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో నెగిటివ్ ఉంది, సో అదంతా తను ఈరోజు వాకవే చేసుకోవాలనుకుంటున్నారు. ఒక పర్సన్ పరంగా కూడా తను వాకవే చేసుకోవాలనుకుంటున్నారండి. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా గమనిస్తూ ఉన్నారు అండ్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంటుందండి ఈరోజు. ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొస్తారనమాట. అండ్ ఈ పర్సన్ మీతో జీవితం కోరుకుంటున్నారండి. ఓకే, మళ్ళీ మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి అని తను కోరుకుంటూ ఉంటారనమాట ఈరోజు. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మార్నింగ్ టైంలో? వావ్, సూపర్ అండి. ఇక్కడ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ వచ్చింది కదా, the lover card and ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. సో తప్పకుండా మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. కొత్త జీవితం స్టార్ట్ అవుతుందన్నమాట. బ్రోకెన్ హార్ట్, ఎందుకు హార్ట్ బ్రేక్ అవుతుంది? థర్డ్ చక్ర, ఆర్క్ ఏంజల్, చాముల్. ఎల్లో కలర్ డ్రెస్ ఎక్కువగా యూజ్ చేయండి మీరు. ఎలా అంటే ఏమంటారు ఈ వర్డ్ని, అసలు గుర్తుకు రావడం లేదే, బద్ధకం అంటారు కదా, అది ఎక్కువగా ఉంటుందండి ఈరోజు మీకు. ఓకే, ఈరోజు మీకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి, దానివల్లనే మీకు హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరికి ఈరోజు మంచి గుడ్ న్యూస్ వస్తుంది. కాకపోతే మీకెవరో మీ మీద ఎవరో పొసెసివ్నెస్తో ఉన్నారు అండ్ ఎవరితోనో చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చేది ఉందన్నమాట. సో మీరు రీడింగ్ మార్నింగే చూసుకుంటున్నారు కాబట్టి మీరు ఎక్కువగా ఇంకా ఎవరి మీద మాట తూలరు. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అంటే కూడా మీరు సైలెంట్ అయిపోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు nine five zero five seven five double two four two number. Okay, bye bye.